పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ కోరిక సులభంగా నెరవేరకపోవడానికి కారణం నీకు మానవాతీత శక్తులు లేకపోవడమే అనుకుంటే అది తప్పు. అతీత శక్తులతో కోరిక నెరవేరదని చెప్పడానికి నీకు మైత్రేయుడు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. ఉజ్జయిని పట్టణాన్ని సుధీరుడు అనే రాజు పరిపాలిస్తున్న కాలంలో అతని కొలువులో వీరదాసు అనే గొప్ప శిల్పి ఉండేవాడు. అతనికి మైత్రేయుడు అనే ఒక తమ్ముడు ఉండేవాడు. ఈ మైత్రేయుడు హిమాలయాల్లో చాలా కాలం తిరిగి చాలామంది సిద్ధులకు సేవ చేసి ఒక అద్భుతమైన శక్తి సంపాదించుకుని వచ్చాడు. అతను సంపాదించిన గొప్ప శక్తి ఏమిటంటే బొమ్మలకు ప్రాణం పోయడం. మైత్రేయుడు తన అద్భుతమైన శక్తిని రాజు ముందు చూపించాలని అనుకుని తన అన్న చేత రెండు ఆడబొమ్మలను తయారు చేయించి నిండు సభలో ఆ రెండు ఆడ విగ్రహాలకు ప్రాణం పోశాడు. అది చూసి రాజులతో పాటు సభలో వారంతా ఆశ్చర్యపోయారు. సుధీర మహారాజు మైత్రేయుణ్ణి చాలా మెచ్చుకుని అతన్ని తన కొలువులో ఉండిపోమని కోరాడు. మైత్రేయుడు అందుకు ఒప్పుకున్నాడు. కొంతకాలానికి సుధీరుడికి మైత్రేయుడికి మంచి స్నేహం ఏర్పడింది. ఒకసారి సుధీరుడికి తనలాంటి బొమ్మను నిజంగా చూడాలని కోరిక కలిగింది. అతను తన కోరికను మైత్రేయుడికి చెబితే మైత్రేయుడు అతని కోరిక తీర్చడానికి ఒప్పుకున్నాడు. మైత్రేయుడు తన అన్న వీరదాసు చేత సుధీరుడి బొమ్మను రాతితో బాగా తయారు చేయించి దానికి తన ఇంట్లోనే ప్రాణం పోసి అర్ధరాత్రి సమయంలో ఆ మాయాసుధీరుని వెంటబెట్టుకుని రాజభవనానికి బయలుదేరాడు. అన్ని దేశాల రాజధానుల్లో లాగే ఉజ్జయినిలో కూడా శత్రువుల గూఢచారులు ఉండేవారు. మాయాసుధీరుని చూసి రాజే అనుకుని కొందరు శత్రు గూఢచారులు అతని మీద పడి చంపి పారిపోయారు. తెల్లవారేసరికి రాజును ఎవరో చంపేశారన్న వార్త పట్టణమంతా వ్యాపించింది. అయితే చనిపోయింది మాయాసుధీరుడని, అసలు సుధీరుడు కాదని ప్రకటన జరిగింది. ప్రజలు సంతోషించారు. కానీ రాజ్యంలోని కొందరు ఆ సంఘటనను అలా వదిలిపెట్టలేదు. చనిపోయింది రాజేనని, రాజులాగా ఉంటుంది మాయాసుధీరుడని, ఆ మాయాసుధీరుణ్ణి అడ్డుపెట్టుకుని మైత్రేయుడే రాజ్యం పాలిస్తున్నాడని ద్రోహులు పుకార్లు పుట్టించారు. రాజుకు మైత్రేయుడికి ఉన్న మంచి స్నేహం వల్ల ప్రజలకు నమ్మదగినదిగా కనిపించింది. సామాన్య ప్రజలు ఈ మాట నమ్మడంలో వింతలేదు. అంతఃపురంలో రాణుల దగ్గర నుంచి పనిచేసేవాళ్ళు దాకా అందరూ సుధీరుడు మాయాసుధీరుడేనేమోనని అనుమానంతో బాధపడసాగారు. తన పరిస్థితి ఎలా మారిందో తెలుసుకుని సుధీరుడు చాలా బాధపడ్డాడు. ఈ సమస్యకు పరిష్కారం ఉన్నట్టు అతనికి అనిపించలేదు.
అందుచేత అతను మైత్రేయుని ఏదన్నా పరిష్కార మార్గం చూడమన్నాడు. మైత్రేయుడు కూడా ఈ విషయం ఆలోచిస్తూనే ఉన్నాడు. అతనికి ఒక ఉపాయం కనిపించింది. మైత్రేయుడు తన అన్నచేత తనలాంటి బొమ్మను తయారు చేయించి దానికి ప్రాణం పోసి ఆ నకిలీ మైత్రేయుని వెంటబెట్టుకుని ఒక రాత్రి రహస్యంగా రాజు దగ్గరికి వెళ్ళాడు. సుధీరుడు ఇద్దరు మైత్రేయులను చూసి ఆశ్చర్యపోయి, మీలో అసలు మైత్రేయుడెవరు? నాకు అర్థం కావట్లేదు అన్నాడు. మహారాజా, నేనే అసలు మైత్రేయుణ్ణు. ఇతను నకిలీ మైత్రేయుడు. మీరు నిండు సభలో ఈ నకిలీ మైత్రేయుడు మీద రాజద్రోహ నేరం మోపి ఉరి తీయించండి. పరిస్థితి బాగుపడుతుంది అన్నాడు మైత్రేయుడు. మరి నీ సంగతి అని సుధీరుడు అడిగాడు. నేను ఎవరికీ కనిపించకుండా హిమాలయాలకు తిరిగి వెళ్ళిపోతాను. ఎవరికీ తెలియకుండా బతుకుతాను. మీ మీద ప్రజలందరికీ కలిగిన అనుమానం తొలగిపోతుంది అన్నాడు మైత్రేయుడు. ఆ రాత్రే మైత్రేయుడు రాజు దగ్గర సెలవు తీసుకుని హిమాలయాలకు వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం సుధీరుడు నిండు సభలో నకిలీ మైత్రేయుడి మీద రాజద్రోహ నేరం మోపి ఉరిశిక్ష వేశాడు. నకిలీ మైత్రేయుణ్ణి ఉరితీసినప్పుడు చూడ్డానికి ప్రజలు వేల సంఖ్యలో ఉరివేసే చోటికి వచ్చారు. రాజు అని చెప్పుకుంటున్నవాడు మాయాసుధీరుడు కాదని అందరికీ నమ్మకం కలిగింది. బేతాళుడి కథ చెప్పి మైత్రేయుడు చేసిన పని సరైనదే అనడంలో సందేహం లేదు. కానీ అతనిలో ఉన్న అతీత శక్తి అలాంటి చెడ్డ ఫలితాలు ఇవ్వడానికి, చివరికి అతను బతికుండగానే చనిపోయిన వాడిలా హిమాలయాల్లో జీవితం గడపవలసి రావడానికి కారణమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాధారణ మనుషుల శక్తికి మించిన శక్తులు సాధారణ జీవితానికి ఎలా ఉపయోగపడతాయో ఎవరూ చెప్పలేరు. వాటి ఫలితాల మీద మనుషులకు ఎలాంటి అధికారం ఉండదు. బొమ్మలకు ప్రాణం పోయడం మాత్రమే తెలిసిన మైత్రేయుడు సాధారణ జీవితంలో బాగా బతికే అర్హత గలవాడని చెప్పడానికి లేదు. అతనికి ఊరు పేరు లేని బతుకు తప్ప మరొకటి ఉండటానికి వీల్లేదు. ఆ విషయం అతని అసాధారణ శక్తి వల్ల స్పష్టంగా తెలియలేదు. ఆ శక్తి వల్ల చెడ్డ ఫలితాలు కలిగిన తర్వాతనే అది స్పష్టమైంది. మైత్రేయుడు హిమాలయాలకు వెళ్ళిపోవడం చాలా సహజం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.